లచ్చన్న కోల జరు.
లచ్చన్న.
కొంచెం.
ఓకే.
జై Congress, జై జై Congress.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో choppadandi నియోజకవర్గంలో అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి choppadandi నియోజకవర్గంలోని 6 మండలాల్లో ఈజీఎస్ సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు శంకుస్థాపన జరిగింది. మరి ముఖ్యంగా ఈ బోయిన్పల్లి మండలంలో దాదాపు 35 లక్షలకు సంబంధించి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసినాం. త్వరితగతిన వీటన్నింటిని కూడా పనులు పూర్తి చేసి ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ పనులు చేపట్టినాం. ముందు ముందు కూడా ముఖ్యమంత్రి గారి నియోజకవర్గానికి ప్రత్యేక దృష్టి పెట్టి అనేక సంక్షేమ పథకాలకు సంబంధించి కానీ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కానీ నిధులు విడుదల చేస్తామని చెప్పి చెప్పిండ్రు. త్వరలో ఎస్డిపికి సంబంధించి కూడా నిధులు వస్తున్నాయి. ఈరోజు ఏ అయితే గ్రామాల్లో పనులు ప్రారంభించినామో పనులు ప్రారంభించిన గ్రామాల్లో కూడా త్వరలోనే పనులు ప్రారంభిస్తామని చెప్పి మరొకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా మంత్రులకు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారికి, మా అభిమాన నాయకులు జీవన్ రెడ్డి గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. choppadandi నియోజకవర్గంలో ప్రాధాన్యత అంశాల్లో విద్యారంగానికి అధిక ప్రాధాన్యతనిస్తున్నాం. గత 15 సంవత్సరాల నుంచి మోడల్ స్కూల్ ఆ రోజు మేము యూపీఏ హయాంలో అక్కడ నిర్మించడం జరిగింది. కనీసం దాని తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు రోడ్డు కూడా వేసినటువంటి పాపాన పోలేదు. వాళ్ళు నా దృష్టికి తీసుకురాగానే తక్షణమే ఆ సీసీ రోడ్డు శాంక్షన్ చేస్తాం. మిగతా కూడా కొంత ఇన్కంప్లీట్ వర్క్ ఉంటే కూడా వచ్చే అకాడమిక్ ఇయర్ కల్లా ఆ రోడ్డు పూర్తి చేస్తాం. దానికి సంబంధించి కొంత ఎలక్ట్రిక్ సంబంధించి ప్రాబ్లం ఉంది, అక్కడ ఫ్యాన్స్ లేవు, అనేక సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చిండ్రు. మోడల్ స్కూల్లో ప్రతి సమస్యను కూడా పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
సత్యం.